వ్యవసాయం దండుగ అని తల్లిదండ్రులు అప్పుల పాలవుతున్నారనే అభిప్రాయం పిల్లల్లో బలంగా నాటుకుపోయింది. అందుకే పొలం పనులు చేద్దువురా బిడ్డా అంటే నా వల్ల కాదమ్మా అని చెబుతుంటారు. గ్రామాల్లో ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఇదే గమనించిన అక్కడి ఉపాధ్యాయులు విద్యార్థినులకు వ్యవసాయంపై పూర్తిగా అవగాహన కల్పిస్తున్నారు. బాలికలే రైతులుగా మారి పాఠశాల ఆవరణలోనే పలు రకాల పంటలు పండిస్తున్నారు. వ్యవసాయ పనులు చేస్తోన్న వీరంతా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి బాలికల గురుకుల పాఠశాల విద్యార్థినులు. పక్కనే ఉన్న వసతి గృహంలో ఉంటూ చదువుకుంటున్నారు. పాఠశాలలోని ఖాళీ స్థలం సద్వినియోగం చేసుకుని ఉపాధ్యాయుల సహకారంతో కొన్ని సంవత్సరాలుగా ఆకుకూరలు, కూరగాయలు, ప్రస్తుతం వరి సాగు చేస్తున్నారు. అంతేకాదు, ఫర్టిలైజర్స్ వాడకుండా సహజ సిద్ధమైన ఎరువులను ఉపయోగించి పంటలు పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ పాఠశాలలో మొత్తం ఆరు వందల నలభై ఐదు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అందులో తొమ్మిది, పది తరగతుల విద్యార్థినులతో పాటు ఇంటర్కు చెందిన నూట యాభై ఎనిమిది మంది బాలికలు రోజూ గంటకు పైగా పొలం పనులు చేస్తున్నారు. కూరగాయల సాగు మంచి ఫలితాలివ్వడంతో ప్రస్తుతం అరెకరం పొలంలో వరి సాగును చేపట్టామని చెబుతున్నారు ఈ విద్యార్థినులు.
స్కూల్ ఏరియా వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఎకర్స్ వరకు ఉంటుంది. అందులో మేము హాఫ్ ఎకర్లో నేను ఫిఫ్త్లో జాయిన్ అయినప్పుడు ఏం లేకుండే, సిక్స్త్లో ఇక్కడ మా ప్రిన్సిపల్ మేడం గారు సుహాసిని మేడం గారు అప్పటి నుంచి వెజిటేబుల్స్ పండించడం జరిగింది. ఈ ఇయర్ మాకు గంగాశంకర్ సార్ మాకు చెప్పడం ద్వారా, ప్రోత్సాహం చేయడం ద్వారా ఈ ఇయర్ వరి వేసుకున్నాము. అలాగే దాంతోపాటు కూరగాయలు అవన్నీ కూడా వేసుకుంటున్నాము. దీంట్లో అంటే ఆర్గానిక్గానే ఫెర్టిలైజర్స్ ఏం యూజ్ చేయకుండా పండించుకుంటున్నాము.
మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో beauty and wellness okay agriculture vocational courses వచ్చినాయి. అప్పటి నుంచి మేము ఎక్కువ ఫీల్డ్ వర్క్కి వస్తున్నాము. ఈ ఇయర్ మేము ఈ ఫస్ట్ వరి పంట వేసుకుంటున్నాము. మా దగ్గర ఉన్న అన్ని స్కూల్స్కి ఈ వొకేషనల్ కోర్సెస్ అవన్నీ ఉన్నాయి. మా స్కూల్లో ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి మేము వాటిని ఇంకా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నాము. అండ్ ఇంకా దీన్ని ప్రాక్టీస్ చేయడానికి గవర్నమెంట్ కూడా మాకు కావాల్సిన టూ ల్యాక్ ఎక్విప్మెంట్ అంతా పంపించింది.
ఇంటర్ బైపీసీలో వ్యవసాయ వొకేషనల్ గ్రూప్ విద్యార్థినులు క్షేత్రస్థాయి శిక్షణలో భాగంగా ఇక్కడ అనేక విషయాలు నేర్చుకుంటున్నారు. పొలంలో ఏం పండించాం, రోజువారీ వంటల్లో ఏ ఏ కూరగాయలు, ఆకుకూరలు వాడామనే అంశాలు రికార్డులు చేసుకుంటున్నారు మరో బృందం. వంటగదిలోని వ్యర్థాలు కంపోస్టుగా చేసి ఎరువులుగా ఉపయోగిస్తున్నామని వివరించారు.
వంకాయ, టొమాటో, చిక్కుడుకాయ లాంటివి అన్ని క్రీ పండించుకున్నాము. ఇప్పుడు మాత్రం సోరకాయ, కాకరకాయ, బీరకాయ లాంటి క్రీపర్స్ పండించుకుంటున్నాము. ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా మాది మేమే కిచెన్లో ఉన్న వేస్ట్ అన్ని డీకంపోజ్ చేసుకొని కాంపోస్ట్ లాగా వాడుకుంటున్నాము. వృధాగా పడిపోయిన ల్యాండ్ని మేమే సద్వినియోగం చేసుకొని అవన్నీ పండించుకుంటున్నాము. ఆ పండిన పంటలన్నీ మేమే కిచెన్లో వాడుకుంటున్నాము.
మా పాఠశాలలో మేము పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ పెంచుకుంటున్నాము. జామకాయ చెట్లు, పొమగ్రనేట్ చెట్లు అన్నీ పెట్టుకుంటున్నాము. మేమే దాన్ని సాగు చేసుకొని బాగా పండించుకుంటున్నాం. హరితహారం జరుపుకొని అన్ని పూల చెట్లు, పండ్ల చెట్లు కూడా పెట్టుకుంటున్నాము. Thank you.
పాఠశాలలో అగ్రికల్చర్ చేయడం ద్వారా ఎటువంటి రోగాలు లేకుండా చాలా ఆరోగ్యకరంగా ఉంటున్నాము. చదువుకోవడం ద్వారా కాకుండా ఇంకా మాకు ఫీల్డ్ వర్క్ కూడా ప్రాక్టికల్గా చూపిస్తున్నారు. ఇలా చేపించడం ద్వారా రైతులు ఎంత కష్టపడుతున్నారో తెలవడం కోసం మాకు ఇటువంటి అగ్రికల్చర్ కూడా చేయించడం మాకు చాలా గర్వకరంగాను చాలా సంతోషంగాను అనిపించడం జరుగుతుంది. ధన్యవాదములు.
రోజూ కొంత సమయాన్ని వ్యవసాయ పనులకు కేటాయిస్తూ పంటలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నామని చెబుతున్నారీ విద్యార్థినులు. వరి పంటకు తెగుళ్లు రాకుండా పొలం చుట్టూ బంతిపూల మొక్కలు నాటారు. పాఠశాల ఆవరణలో స్వయంగా వ్యవసాయం చేయడం ద్వారా రైతుల కష్టాల్ని తెలుసుకునేందుకు అవకాశం వచ్చిందన్నారు.
అగ్రికల్చర్ అనగానే మేము ఫస్ట్ టైం ఇక్కడ ప్యాడీ వేసాము. కానీ ఇక్కడ మాత్రం మేము ఎగ్షెల్స్ కానీ బనానా పీల్స్ కానీ అంటే మాకు దొరికి న్యాచురల్గా మాత్రం మేము ఇక్కడ యూస్ చేసి మా పంటను అనేది పండించుకుంటున్నాము. అండ్ ఇంకా వర్మీ కంపోస్ట్ అంటే తెలిసిందే, అంటే ప్రతిదీ కూడా మేము న్యాచురల్గా యూజ్ చేస్తాం, ఏ కెమికల్ ఫర్టిలైజర్స్ కాకుండా. అండ్ బట్ చూసుకున్నట్టయితే వాటర్ సోర్స్ అనగానే బోర్స్ అవి యూజ్ చేసుకుంటాం, కానీ మేము ఇక్కడ కాకుండా డైరెక్ట్ వర్షపు నీరుతోనే మేము పంటలను పండించుకుంటాం.
ఇక్కడ మాకు చదువుతో పాటు ఫీల్డ్ వర్క్ కూడా చేయిస్తారు. ఆ ఫీల్డ్ వర్క్ ద్వారా పంట పొలాలను పండించడం నేర్పిస్తారు. అటు చదువు కూడా చదువుకుంటాం. చదువుతో పాటు ఈ ఫీల్డ్ వర్క్ అంటే పొలాలు ఎలా పండించాలి, ఎట్లా పండించాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఎట్లా చేస్తే ఏమవుతుంది, ఏది మన హెల్త్కి మంచిది, అవన్నీ మేము తెలుసుకుంటాము. చేసినప్పుడు మాకు తెలుస్తుంది అంటే ఎవరి కష్టం ఏంటో. మేము ముందు ప పడేసే వాళ్ళం, అన్నం కొంచెం వేస్ట్ చేసేవాళ్ళం. అప్పుడు మాకు వాల్యూ తెలిసేది కాదు. మేము స్వయంగా పండిస్తున్నాం కాబట్టి ఒక్కొక్క గింజకి కూడా ఒక్కొక్క వాల్యూ తెలుస్తుంది మాకు. అంటే ఇప్పుడు పడేయాలనుకున్న అమ్మో మేము పండిస్తున్నాం, మాకు దాని కష్టం తెలుస్తుంది కాబట్టి మేము పడేయలేకపోతాం.
విద్యార్థినులు ఎంతో ఆసక్తిగా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారని చెబుతున్నారు ఉపాధ్యాయులు. పాఠ్యాంశాల్లోని విషయాలని ప్రయోగాత్మకంగా తెలుసుకుంటున్నారని, ఈ కార్యక్రమం భవిష్యత్తులో వచ్చే కొత్త విద్యార్థులకు మరింత ఉపయోగపడుతుందని వివరించారు.
ఖాళీగా ఉన్న స్థలాన్ని వదిలేయకుండా ఎక్కడ ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ కూరగాయల పెంపకము, పండ్ల పెంపకము, పూల మొక్కల పెంపకం, అలాగే వరి సాగు చేస్తూ ఉన్నాము. అది సేంద్రియ పద్ధతి ద్వారా. బయట రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది, పిల్లల తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది ఏ విద్యార్థులకు కానీ తెలియడం లేదు.
అదే ఇక్కడ ప్రాక్టికల్గా వాళ్ళకి చూపించడం ద్వారా తినే ఆహార పదార్థాన్ని వ్యర్థం చేయకుండా ఉంటారని చెప్పేసి మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. కొంత ఉత్సాహాన్ని ఇస్తూ మాకు సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఎక్విప్మెంట్ని మాకు ఇవ్వడం జరిగింది. మేము స్వయంగా అగ్రికల్చర్ ల్యాబ్ని కూడా మేము పెట్టుకోవడం జరిగింది.
ఈ స్థలం లోపల మేము సాగు చేసినటువంటి ధాన్యాన్ని అంతా కూడా పిల్లలు వాళ్ళే ఏ విధంగా ఎన్ని రోజులకు మొక్క మొలుస్తుంది, ఏ విధంగా అది పెరుగుతుంది, ఎన్ని రోజులకు అది క్రాప్గా వస్తుందని చెప్పేసి మొత్తం కూడా మాకు సోషల్ స్టడీస్లో కూడా మాకు అగ్రికల్చర్ అనేటువంటి యొక్క చాప్టర్స్ ఉన్నాయి నైన్త్ టెన్త్ లోపల. ఆ అగ్రికల్చర్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలి, నీటిపారుదల అనేది ఎలా ఉంటుంది, ఎన్ని రోజులకు నీటి తడిని కట్టాలి, ప్రతి ఒక్కటి మాకు ప్రాక్టికల్గా పిల్లలకు నేర్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ శారీరకంగా గాను మానసికంగాను ఎంతో ఆహ్లాదకరంగా ఆనందాన్ని ఆనందాన్ని పొందుతున్నారు. దీనివల్ల మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది.
రాబోయే సీజన్లో వరి, కూరగాయలతో పాటు చిరుధాన్యాలు పండించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెబుతున్నారు విద్యార్థినులు, ఉపాధ్యాయులు.